ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, ఇప్పుడు లేకున్నా మరెప్పుడు లేదు అని. అంటే బ్రాహ్మణుల యొక్క జన్మ అంటేనే పుణ్యఖాత జమ చేసుకునే బ్రాహ్మణులు, పుణ్యఖాత జమ చేసుకునే యుగం. ఇప్పుడు లేకపోతే ఇంకెప్పుడు లేదు. చేస్తాంలే, చూద్దాంలే, అవుతుందిలే, రేపు చేస్తాం అని ఈ విధంగా ఇలాంటి బలహీన సంకల్పాలు కూడా రాకూడదు అంటున్నారు బాబా. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? శ్రేష్ఠ భాగ్యం యొక్క అధికారం ఇచ్చేటటువంటి బాప్దాదా మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రేమసాగరుడు మరియు నియమాన్ని చెప్పేటటువంటి బాప్దాదా పిల్లలందరి ఖాతాను చూస్తున్నారు. ప్రతి ఒక్కరి జమ ఖాతా ఎంత ఉంది అని. బ్రాహ్మణులుగా అవటం అంటేనే ఖాతాను జమ చేసుకోవటం కదా. ఎందుకంటే ఒక జన్మ ఖాతాను జమ చేసుకోవటం ద్వారానే 21 జన్మలకు ప్రాప్తి లభిస్తుంది. కేవలం 21 జన్మల ప్రాప్తియే కాదు, ఎంత పూజ్యులుగా అవుతారో అంతే రాజ్య పదవికి అధికారిగా అవుతారో దాని ద్వారానే అర్ధకల్పం భక్తి మార్గంలో పూజ కూడా రాజ్యభాగ్యం యొక్క అధికారం జరుగుతుంది. అంటే 21 జన్మలకే కాదు, ద్వాపరయుగం నుంచి కూడా మన యొక్క స్మృతి చిహ్నానికి పూజలు జరుగుతాయి. దీన్ని కూడా ఏమంటారు బాబా? రాజభాగ్యం యొక్క అధికారం జరుగుతుంది. రాజపదవి శ్రేష్టంగా ఉంటే పూజ స్వరూపం కూడా అంతే శ్రేష్టంగా ఉంటుంది అంటున్నారు. అంతే సంఖ్యలో ప్రజలు కూడా తయారవుతారు. ప్రజలు తమ రాజ్యాధికారి విశ్వ మహారాజు లేక విశ్వ మహారాణిని తల్లి మరి తండ్రి రూపంలో ప్రేమిస్తారు. అంతేకాక భక్తి ఆత్మలు కూడా అలాగే ఈ శ్రేష్టాత్మని లేక రాజాధికార మహానాత్మని తమ ప్రియమైన శ్రేష్ఠ దేవతగా భావించి పూజ చేస్తారు. ఎప్పుడు పూజ చేస్తారు? ఎప్పుడైతే రాజ్య పదవి శ్రేష్టంగా ఉంటుందో పూజ స్వరూపం కూడా అంత శ్రేష్టంగా ఉన్నప్పుడు భక్తులు కూడా ఏంటి ఆ విధంగా మనకి పూజలు చేస్తారు అని బాబా అంటున్నారు. ఇష్టదేవతగా భావించి పూజ చేస్తారు అని. ఎవరైతే అయితే ఈ లెక్కతోని బ్రాహ్మణ జీవితం రాజ్య పదవి పూజ్య పదవి పొందుతారు కదా. అర్ధకల్పం రాజ్య పదవి పొందేవారుగా అవుతారు, మరి అర్ధకల్పం పూజ్య పదవి పొందేవారుగా అవుతారు. ఈ జన్మ లేక జీవితం లేక యుగం మొత్తం కల్పం ఖాతా జమ చేసుకుని యుగం లేక జీవితం. అందువలనే మీ అందరికి ఒక సూక్తి తయారై ఉంది, అది జ్ఞాపకం ఉందా అని అడుగుతున్నారు. ఏంటా సూక్తి? ఇప్పుడు లేకున్నా మరెప్పుడు లేదు అని. ఇది ఈ సమయంలో ఈ జీవితం యొక్క మహిమ. బ్రాహ్మణాత్మలకు కూడా ఈ సూక్తి అవసరము, మరి అజ్ఞానాత్మలకు కూడా మేల్కొలపటానికి కూడా ఈ సూక్తి అవసరం. బ్రాహ్మణాత్మలు ప్రతి కర్మ చేసే ముందు ఇప్పుడు లేకుండా మరి ఎప్పుడు లేదనే స్మృతితో శ్రేష్ఠ సంకల్పం చేస్తే ఏం జరుగుతుంది? సదా ప్రతి శ్రేష్ఠ కార్యంలో తీవ్రంగా ముందుకు వెళ్తారు. వెను వెంట ఈ సూక్తి సదా ఉత్సాహ ఉల్లాసాలు ఇప్పిస్తుంది. ఆత్మిక జాగృతం స్వతహాగానే వస్తుంది. తర్వాత చేస్తాం, చూస్తాం, చెయ్యాల్సిందే, నడవవలసిందే, తయారవ్వలసిందే, ఇలాంటి సాధారణ పురుషార్థం యొక్క సంకల్పాలు స్వతహాగానే సమాప్తి అయిపోతాయి అంటున్నారు బాబా. ఎందుకంటే స్మృతి వచ్చింది కదా, ఎప్పుడో కాదు ఇప్పుడే చెయ్యాలి అని. ఏది చెయ్యాలో అది ఇప్పుడే చెయ్యండి, దీనినే తీవ్ర పురుషార్థం అంటారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.